అంటే అప్పుడు నేను చదివినప్పుడు ఏంటంటే ఎమర్జెన్సీ, ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ 1976 అప్పుడు. సో అప్పుడు మా స్కూల్లో మొత్తం 40 మంది రాసాం ఎగ్జామ్ టోటల్ ఎస్ఎస్సి. తిరుమలగిరిలో మాకు ఎగ్జామినేషన్ సెంటర్ లేదు, సూర్యాపేటలో పోయి రాసాం. జిల్లా పరిషత్ హై స్కూల్ సూర్యాపేటలో రాసాము. అది ఒకటే సెంటర్ అప్పుడు అక్కడ చుట్టుపక్కలంతా. ఇంతకుముందు ఇప్పుడులాగా ఎక్కడ పడితే అక్కడ సెంటర్ లేవు అప్పుడు. అప్పుడు ఎంత స్ట్రిక్ట్ అంటే నువ్వు ఇట్లా తల తిప్పితేనే సస్పెండ్ చేసేవారు. ఇట్లా జస్ట్ తిప్పితే అంతే, నువ్వు చూపించుడు చేసుడు తర్వాత డీబార్ సస్పెండ్ చేయడమే. సో 40 మంది ఎగ్జామ్ రాస్తే నేను ఒకరిని ఫస్ట్ క్లాస్ పాస్ అయ్యాను. ఇంకో ఆయన మా క్లాస్మేట్ పురుషోత్తం అని సెకండ్ క్లాస్ పాస్ అయ్యాడు. 38 ఫెయిల్డ్, 38 మంది ఫెయిల్. అంత స్ట్రిక్ట్గా ఉండే. నాకెంత మార్కులు ఇప్పుడు 360 వస్తే ఫస్ట్ క్లాస్, నాకెన్ని 372, అంటే బార్డర్ ఫస్ట్ క్లాస్ అంతే. అప్పుడు పాస్ కావడం అనేది చాలా కష్టము. ఎడ్యుకేషన్ సిస్టమ్ అందరూ పాస్ అవుతారు, బేసిక్ నాలెడ్జ్ లేకపోయినా 90% వస్తుంటుంది, వాడికి బేసిక్ నాలెడ్జే ఉండదు. సో అట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే అన్ఎంప్లాయ్మెంట్ బాగా పెరిగిపోతుంది. నువ్వు చాలా స్ట్రిక్ట్ చేసి పాస్ అయ్యేటోన్ని ఖచ్చితంగా తగ్గించినావు అనుకో, ఎంప్లాయ్మెంట్ ఇష్యూ అంతగా ఉండదు కదా. పనికిరాని వాళ్ళందరినీ పాస్ చేస్తున్నాము, చేసేసి వాళ్ళకి సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉండలేదు.